రాజు, నేను చూచిన కలను దాని భావమును చెప్పుటకు నీకు సఖ్యమా అని బెల్తెషాజారును దానియేలును అడగగా, నేను కలగన్న నా కలను భావమును తెలియజెప్పే అంటే ఆ అది ఆ యొక్క నెబుకద్నెజర్కు ఆ నమ్మబుద్ధి కావట్లే. అంటే ఇంత గొప్ప శకునగాండ్రు, గారడీ విద్య గలవారు, మాంత్రికులు, కల్దీలు, ఆ ఇలాంటి వారందరికీ తెలియనిది. అప్పటికి దానియేలు పెద్ద వయసు ఏం కాదు, పదిహేడు పదహారు పదిహేడు ఏళ్ళ వయసు. ఇంత చిన్న పిల్లోడికి ఎలా తెలుసబ్బా, నిజంగా ఇతను చెప్తాడా అని చెప్పి నెబుకద్నెజర్ కూడా నమ్మబుద్ధి కాలే. అందుకే అడుగుతా ఉన్నాడు, నువ్వు నిజంగా చెప్తావా అని చెప్పి. అప్పుడు దానియేలు ఏమంటూ ఉన్నాడు చూడండి. దానియేలు రాజు సముఖంలో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను. చిన్న వయసులో ఉన్నాడండి అసలు. నిజంగా ఎంత అసలు ఈ మాటలు చూడండి. అతను అంత చిన్న వయసులో ఉండి కూడా రాజు సముఖంలో నిలబడి మాట్లాడుతూ ఉన్నాడంటే ఎంత ధైర్యం ఉండాలి కదా. ఆలోచించండి ఒక్కసారి. ఆ రాజు దానియేలు రాజు సముఖంలో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను. రాజు ఆ రాజు అడిగిన ఈ మర్మమును జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు. అయితే మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు. ఇక్కడ దేవుణ్ణి గనపరుస్తూ ఉన్నాడండి దానియేలు. మనమైతే మనము ఏ చిన్న స్వస్థత చేసినా, ఏ చిన్నగా అంటే మంచిగా వాక్యం చెప్పినా, మంచిగా ప్రవచనం చెప్పినా, అబ్బో మనల్ని మనం గర్వించుకుంటాం, మనల్ని మనం గర్వపరుచుకుంటాం, ఫస్ట్ మనల్ని మనం కనపరుచుకుంటాం. కానీ దానియేలు దేవుని కనపరుస్తూ ఉన్నాడు. ఆ మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు.
తర్వాత
ఇతర మనుషులందరికంటే నాకు విశేషమైన జ్ఞానముండట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు. చూసారా, నిజంగా మనము ఆ ఒక్క చిన్న స్వస్థత చేస్తే, ఏ నాకు స్వస్థత వరం ఉంది, ఆ నాకు పేర్లు పిలిచే వరం ఉంది, ఆ నాకు ఆ ప్రార్థన చేస్తే దయ్యాలు వణుకుతాయి అని చెప్పుకుంటాం కదా. దానియేలు ఏమంటా ఉన్నాడు? అసలు ఎంత ఆశ్చర్యమైన మాట అండి. అంత చిన్నతనంలో అసలు ఆ దానియేలుకు అంత మంచి సంస్కారంతో కూడిన ఆ జ్ఞానం దేవుడు ఎలా ప్రసాదించాడండి ఒక్కసారి ఆలోచించండి. ఇతర మనుషులందరికంటే నాకు విశేషమైన జ్ఞానం ఉండటం వలన నాకు ఈ మర్మము బయలుపరచబడలేదు. తన్ను తాను ఎంత తగ్గించుకుంటున్నాడో చూసారా? ఆ అందరికంటే నేనేం పెద్ద గొప్పోని కాదు రాజా, మీకు ఆ రాజగు రాజునకు దాని భావమును తెలియజేయు నిమిత్తము తమరి మనస్సు యొక్క ఆలోచనలను తాము తెలుసుకొను నిమిత్తము అది బయలుపరచబడెను. మీకు ఆ విషయాన్ని తెలియజేయడానికి దేవుడు నాకు అది తెలియజేసినాడు. అంతేగాని నేను మనుషులందరికంటే పెద్ద జ్ఞానిని కాదని చెప్పి తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడని మనల్ని మనం తగ్గించుకుంటామా? ఒక్కసారి ఆలోచించండి. దానియేలు కలిగి ఉన్న హృదయాన్ని మనం కలిగి ఉన్నామా? అందుకే దానియేలు అంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడండి. మనం ఎందుకు మన ప్రార్థనకు జవాబు ఎందుకు రాదు? మనం ఎంత నీతిగా యథార్థంగా ఉన్నా మనకెందుకు ప్రతిఫలం రాదనంటే మన నీతి మన యథార్థత కొంతవరకు మాత్రమే. కొంత మనకు దేవుడు ఒక అదేంటి వరం ఇచ్చినాడు అనుకో, ఏదైనా స్వస్థత వరం ఇచ్చినాడు అనుకో, మనము గర్విస్తాం. మనకు మంచి బోధ చెప్పే వాక్యం చెప్పే వరం ఇచ్చినాడు అనుకో, మనం గర్విస్తాం. అవునా? మనకు మంచిగా ఇతరులకు ఏదైనా మేలు చేసే వరం ఇచ్చినాడు అంటే ఒక గొప్ప స్థాయిలో ఉండే ఆ భాగ్యాన్ని ఇచ్చినాడు అనుకో, దాన్ని బట్టి గర్విస్తాం. మనకు దండిగా డబ్బులు ఇచ్చినాడు అనుకో, దాన్ని బట్టి గర్విస్తాం. మనకు మంచి అందం ఇచ్చినాడు అనుకో, దాన్ని బట్టి గర్విస్తాం. కానీ దానియేలు అంత మంచి జ్ఞానం ఇచ్చినప్పటికీ దానియేలు ఆ విషయంలో గర్వించట్లేదండి. దానియేలు తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడండి. ఆలోచించండి, మనం దానియేలుతో పోలిస్తే అతని కాలి రవ్వ గోటి కన్నా సరిపోతామా? ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితం ఎలాంటిది? దానియేలుతో పోల్చుకోదగిన జీవితమా? కానీ మనల్ని మనం గర్వించుకుంటూ ఉన్నాం, మనల్ని మనం కనపరుచుకుంటూ ఉన్నాం, దేవుని కనపరచుకోకుండా. పరీక్షించుకోండి మీ జీవితాన్ని.